Allu Arjun arrest.
బాగుండదు, మీకు బాగుండదు. సార్ ముందు కూర్చోండి
సార్ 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 sir sir ముందు సార్ Sir sir sir.
ఇక్కడ రండి. ఆగా మన బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చిన ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదేదో రాస్తుంటారు, ఎందుకు సార్?
గుడ్ అయినా బ్యాడ్.
Pushpa two విడుదల సందర్భంగా చోటు చేసుకున్న అవాంఛనీయ సంఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఘటనలో ఆమె కుమారుడు ప్రస్తుతం చావు బ్రతుకుల్లో ఉన్నారు. ఈ సంఘటనకు సంబంధించి allu arjun క్షమాపణలు చెప్పగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించారు.
మా తరపు నుంచి, నా తరపు నుంచి I'd like to donate an amount of rupees twenty five lakhs. This is just as a goodwill gesture. అంటే నేను మీ వైపు, you know I'm there for you, you know నా యాక్షన్స్లో చూడండి, నన్ను నమ్మండి, నేను మీకోసం ఉన్నాను అని ఒక జెస్చర్గా I'd like to give them twenty five lakhs rupees.
ఇదిలా ఉంటే అంతకు ముందే allu arjun పై సంధ్య థియేటర్ యాజమాన్యంపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందుకు గాను allu arjun సమాధానమిస్తూ నిజానికి ఈ సంఘటన ఇలా చోటు చేసుకుంటుందని తాను ఊహించలేదని, ఎప్పటిలాగానే ప్రతిసారి తన సినిమా విడుదలవుతున్నప్పుడు తన కుటుంబ సభ్యులతో కలిసి సంధ్య థియేటర్ కి వెళ్లి వస్తానని పేర్కొన్నాడు. కేవలం ఫ్యాన్స్ ఎక్కువ రావటంతో పోలీస్ భద్రత నిర్లక్ష్యం మూలాన ఇలా ఊహించని సంఘటన చోటు చేసుకోవటం దురదృష్టకరమని చెప్పుకొచ్చాడు.
అక్కడ అనుకోకుండా క్రౌడ్ టర్న్అవుట్ ఎక్కువ అవటం వల్ల మేము సినిమా చూసి వచ్చిన తర్వాత మాకు తెలిసిన విషయం అంటే నెక్స్ట్ డే మార్నింగ్ that ఆ క్రౌడ్లో ఒక ఫ్యామిలీ వచ్చారు. ఆ ఫ్యామిలీ కొంచెం దెబ్బలు తగిలినాయి. అండ్ ముఖ్యంగా ఒక lady, you know the mother of two children, ఆవిడ రేవతి గారని, ఆవిడ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ఫార్చునేట్గా ఆవిడ ఆ తొక్కిసలాట్లో దెబ్బలు తగిలి ఆవిడ చనిపోయారని తెలిసింది.
రేవతి కుటుంబ సభ్యులను అన్ని విధాలుగా భవిష్యత్తులో సహాయం అందిస్తానని మాటిచ్చాడు.
ఈ ఈ దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్, దీనికి సంబంధం లేకుండా దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్, మిగతా ఎక్స్పెన్సెస్ అంతా కూడా మేము నేను మేము we'd like to take care of it and keep you comfortable at this hour. ఎందుకంటే we understand it's a very it's a very difficult time for the family to deal with, and we'd like to do all the things to support you at this hour.
కాగా ఈ కేసుకు సంబంధించి నిన్న హైకోర్టులో allu arjun కేసు కొట్టివేయాలని వివరణ ఇచ్చారు. కాగా ఈ కేసుకు సంబంధించిన తీర్పును హైకోర్టు వాయిదా వేసింది. ఇంతలోనే అనుకోకుండా చిక్కడపల్లి టాస్క్ ఫోర్స్ పోలీసులు అధికారులు allu arjun ఇంటికి వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది.
ఆహా, బాగుండదు, మీకు బాగుండదు. సార్ ముందు కూర్చోండి.
Sir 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 ఉండండి సార్. సార్ ముందు సార్ ఇక్కడ Sir sir sir
ఇక్కడ రండి. ఆగా మన
అరెస్ట్ మీరు కాదు కదా,
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్నా.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చారు.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి, గుడ్ అయినా బ్యాడ్.
ఈ సమయంలో allu arjun ఇంట్లో తన కుటుంబ సభ్యులతో ఉండటంతో పోలీసులు పట్టుకుపోయారు. ఇక allu arjun తో పాటు సంధ్యా థియేటర్ మేనేజర్ మిగతా నిందితులుగా పోలీసులు అరెస్ట్ చేశారు.
సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, నేను ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట పది మంది పెట్టేస్తారు. సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు.
సరే అయిపోయింది.
మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ టూ మినిట్స్ ఇవ్వాలంటే చేశారు సార్, అది టూ మచ్.
సరే కానీ
ఇది మీకు తప్పు కూడా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
మరి అరెస్ట్ చేసిన పోలీసులు allu arjun ను ఎప్పటి వరకు రిమాండ్ లో ఉంచుతారో ఇంకా తెలియాల్సి ఉంది. మరి ఈ కేసులో హైకోర్టు తక్షణమే స్పందిస్తుందో లేదో చూడాలి. మొత్తంగా pushpa two చిత్రంతో వెయ్యి కోట్ల కలెక్షన్ సాధించి సంబరాలు జరుపుకుంటున్న సమయంలో మైత్రి మూవీ మేకర్స్ మరియు allu arjun కు ఇలాంటి సంఘటన జరగడం గమనార్హం.
బాగుండదు, మీకు బాగుండదు. సార్ ముందు కూర్చోండి.
Sir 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 ఉండండి సార్. సార్ ముందు సార్ ఇక్కడ Sir sir sir.
ఇక్కడ రండి.
ఆగా మన
అరెస్ట్ మీరు కాదు కదా, అరెస్ట్ హెల్ప్ చేశాను.
ఆ, ఆ, బా- బాగుండదు. ఆ, బాగుండదు, అందుకనే నేను అన్నా.
మీ మీద మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చినా ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి.
ఆ, మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదేదో రాస్తుంటారు, ఎందుకు సార్? ఆ.
గుడ్ అయినా బ్యాడ్.
అలాగే ఈ కేసులో రేవతి కుటుంబ సభ్యులు కేసుని వాపసు తీసుకుంటారో లేదో వేచి చూడాల్సిందే.